హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అమర్ Force Reddy ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఒక మంచి టాపిక్తో మీ ముందుకు రావాలని అనుకుంటున్నాను. అది ఏం టాపిక్ అంటే, మనం ఒకవేళ 6 స్లాట్తో వచ్చి ఒక 6 మెంబర్స్ని రిఫర్ చేసుకుంటే ఇప్పుడు వచ్చే ఇన్కమ్ ఎంత, దాన్ని మనం ఓల్డ్ కాయ్ అంటే CES కాయిన్గా హోల్డ్ చేసుకొని ఒక రేంజ్ వరకు హోల్డ్ చేసుకుంటే ఎంత ఇన్కమ్ వస్తుంది దాని గురించి మనం ఈ వీడియో చేయబోతున్నాం. మీ అందరికీ నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనం 6 స్లాట్స్తో వచ్చి ఒక 6 మందిని రిఫర్ చేసుకుంటే మనకి ఎంత ఇన్కమ్ వస్తుంది, దాన్ని హోల్డ్ చేస్తే ఎంత వస్తుంది అనేది తెలుసుకుంటున్నాం. కాబట్టి మనం RS 40,000తో మనం వస్తే మనకు 6 స్లాట్స్ వస్తాయి. 40,000కి మనకు 6 స్లాట్స్ వచ్చాయి కదా. అదే 40,000తో ఒక పర్సన్, 40,000తో ఒక పర్సన్ మనకు లాగిన్ అవుతే మనకొచ్చే అమౌంట్ 2,741 రూపాయి మనకు వస్తుంది. సెకండ్ పర్సన్ 40,000తో మనకు వచ్చినట్టయితే మనకు సేమ్ అమౌంట్ 2,741 రూపాయి మనకు వస్తుంది. థర్డ్ పర్సన్ సేమ్ అమౌంట్ 40,000తో లాగిన్ అవుతే సేమ్ 6 స్లాట్స్ వస్తాడు పర్సన్, మనకు 16,182 రూపాయలు మనకు వస్తుంది. అదే ఫోర్త్ పర్సన్ సేమ్ అదే 40,000తో మనకు లాగిన్ అయితే మనకు వచ్చే అమౌంట్ 34,908 రూపాయలు మనకు వస్తుంది. ఇక్కడ మనకు ఎక్కువ వచ్చింది ఇన్కమ్. ఫిఫ్త్ పర్సన్ రాగానే మనకు ఓ 40,000తో ఆ పర్సన్ వచ్చినట్టయితే సేమ్ అమౌంట్ మళ్ళీ ఇక్కడ కూడా వస్తుంది, 34,908 రూపాయలు మనకు వస్తుంది. సిక్స్త్ పర్సన్ రాగానే మనకు అన్ని రీబర్త్ అయిపోతాయి. మనకు సెవెంత్ స్లాట్ 32,000 రూపాయల slot, seventh slot auto upgrade అయిపోతుంది. కాబట్టి ఇది మనం ఆటో అప్గ్రేడ్ అయిపోతున్నాం. ఈ అమౌంట్ కాకుండా మనకు చేతికి వచ్చిన అమౌంట్ టోటల్ అమౌంట్ ఎంత, 91,480 రూపాయలు మన చేతికి వచ్చింది. మనం ఆరుగురిని రిఫర్ చేసుకున్నట్టయితే మనకు వచ్చిన ఇన్కమ్ ఎంత? 91,480 రూపాయలు. ఈ అమౌంట్ కాస్త CESగా మారిస్తే, ఒకవేళ మనం ఇప్పుడున్న 1.5 అనుకోండి, $1.5 $1.5 ఇప్పుడు అనుకుంటే మనకు ఈ అమౌంట్కు ఎన్ని కాయిన్స్ వస్తున్నాయి అంటే 648.556, 648.56 కాయిన్స్ మనకు ఇప్పుడు వస్తున్నాయి ప్రస్తుతానికి. ఈ అమౌంట్ మనం ఇప్పుడే కావాలంటే 91,480 రూపాయలు మనం తీసుకోవచ్చు. లేదు సిఎస్ కాయిన్లుగా మార్చుకొని కొద్దిగా ఓపిక పట్టినట్టయితే ఇప్పుడు మంచి ఇన్కమ్ వస్తుంది. ఇప్పుడు చూడండి, $5 వరకు, $5 వరకు మనం ఓపిక పడితే మనకు ఒకవేళ దీన్ని ఇంటూ వేసుకున్నట్టయితే ఇప్పుడు ఆ $5 వరకు మనం ఓపిక పడితే మనకు వచ్చే ఆ డాలర్స్ ఎన్ని? $648.6 ఇంటూ $5 వేసుకుంటే మనకు $3,242.8 వస్తున్నాయి. ఇది డాలర్స్. ఇప్పుడు అంటే మన రూపీస్లో చూసుకుందాం, ఐఎన్ఆర్లో చూసుకున్నట్టయితే 3,08,066 రూపాయలు వస్తున్నాయండి. ఇక్కడ $5 వరకు మనం ఓపిక పట్టినట్టయితే. ఇప్పుడే తీసుకుంటే 91,000 వచ్చింది, 91,500 అనుకోండి రౌండ్ ఫిగర్గా. ఇక్కడైతే 3,08,000 మనకు వస్తున్నాయి. సేమ్ కొద్దిగా ఓపిక పట్టి $10 వరకు మీరు హోల్డ్ చేయగలిగితే, $10 వరకు మీరు హోల్డ్ చేయగలిగితే మనకు వచ్చే డాలర్స్ $6,485.6 వస్తున్నాయి. దాన్ని ఐఎన్ఆర్గా చూసుకుంటే, ఒకవేళ ఐఎన్ఆర్గా చూసుకుంటే 6,16,132, 6,16,132 రూపాయలు వస్తున్నాయి. చూడండి, ఇక్కడికి ఇక్కడికి డిఫరెంట్ పెరిగిపోయింది మనకి. సేమ్ ఇక్కడనే తీసేసుకుంటే 91,500 వస్తాయి. కానీ 10 వరకు ఎవరైతే వెయిట్ చేస్తారో వాళ్ళకి 6 లక్షల రూపాయలు రావడం జరుగుతుంది. చూడండి, అలాగే సపోజ్ $20 వేసుకోండి. $20 వేసుకుంటే మనకి ఎంత వస్తుందంటే $12,971 మనకు వస్తాయి. 71.2 వస్తాయి. $12,971 వస్తున్నాయి. అదే ఐఎన్ఆర్లో చూసుకుంటే చూడండి, 12,32,264 రూపాయలు వస్తున్నాయి. చూడండి, 20 వరకు వెయిట్ చేసిన వాళ్ళకి ఎంత వస్తున్నాయి. ఇక్కడ తీసుకుంటే 91,000, ఇక్కడైతే 12,32,264 రూపాయలు వస్తున్నాయి. ఇంకా కొద్దిగా ఓపిక పట్టి ఎవరైతే 50 వరకు 50 వరకు ఎవరైతే వెయిట్ చేస్తారో వాళ్ళకు $32,428 వస్తాయి. దాన్ని ఒకవేళ ఐఎన్ఆర్గా చూసుకుంటే మనకు 30,80,660 రూపాయలు వస్తున్నాయి. చూడండి, ఇక్కడ 30 లక్షలు వస్తున్నాయి. ఇక్కడే తీసుకుంటే 91,500 మాత్రమే. కానీ 50 వరకు వెయిట్ చేయగలిగితే 30,80,000 రూపాయలు మనకు వస్తున్నాయి. మన ఓపిక అండి, మనం ఎంత సంపాదించుకోవాలి అనేది మనకే అవసరం కాబట్టి మనమే డిసైడ్ చేసుకోండి. మనం ఇక్కడ తీసుకున్నాం, 5 వరకు ఓపిక పట్టండి, ఇది తీసుకోవచ్చు, దీనికంటే ఇది ఎక్కువనే కదండి. లేదు 10 వరకు వెయిట్ చేస్తున్నాం అనుకుంటే 6 లక్షల రూపాయలు వస్తున్నాయి. లేదు 20 వరకు అనుకుంటే మనకు 12 లక్షల చేంజ్ వస్తున్నాయి. లేదు 50 వరకు అనుకుంటే 30 లక్షల చేంజ్ మనకి ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు ఉన్న వాళ్ళకి చాలా బెనిఫిట్స్ ఏంటంటే, సపోజ్ ఒక ఆరుగురిని తీసుకొచ్చి 91,000 తీసుకునే దానికంటే ఒక 5 వరకు లేదో 10 వరకు హోల్డ్ చేసగలిగితే, ఇప్పుడు బూస్ట్ అనే ప్రోగ్రామ్ రాబోతుంది కదండి. బూస్ట్ అనే ప్రోగ్రాంలో ఈ అమౌంట్తో కనుక ఎంట్రీ అయితే ఒకవేళ 3 లక్షలు పెడితే ఎంత వస్తుందో ఆలోచించండి. ఈ కైన్స్ మనం అమౌంట్ చేతించలు పెట్టట్లేదు, మనం పెట్టిన అమౌంట్ ఇవే. కానీ ఓపిక పడితే ఇన్కమ్ అనేది ఎక్కువ సంపాదించుకోవచ్చు. బూస్టర్లో ఎక్కువ ఇన్కమ్ తీసుకోవాలి, ఎక్కువ కొద్దిగా స్లాట్లు తీసుకోవాలి, నేను వర్క్ చేసుకొని సంపాదించుకోవాలి అనుకుంటే ఇది బెటర్ ప్లాన్ అండి. చూడండి, ఒక్కసారి ఆలోచించి చూడండి, ఎంతవరకు ఓపిక ఉంది మనకు అనే దాన్ని బట్టి మనం ఎంతవరకు హోల్డ్ చేస్తాము అనేది ఉంది. నేను ఇవ్వాలనే అవుతుంది, రేపే అవుతుంది ఇంత అని నేను చెప్పట్లేదు. అది అయ్యేదాకా మీరు ఓపిక పట్టాలని చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. ఇది ఒక్కటి మాత్రం. నేను 2 నెలల్లో అవుతుంది, 3 నెలల్లో అవుతుంది అని చెప్పట్లేదు ఎక్కడ. ఎందుకంటే మనం ఈ అయ్యేంత వరకు ఓపిక పట్టండి అని చెప్తున్నాను. సపోజ్ మన లక్ బాగుండి తొందరగా అయితే తీసేసుకుందాం, ఆ 3 నెలలనే అయితే ఇంకా బెటర్. లేదు 6 నెలలు అనుకుందాం, 1 ఇయర్ అనుకుందాం, 2 ఇయర్స్ అనుకుందాం, 3 ఇయర్స్ ఓపిక పడదాం. ఓపిక పట్టడంలో నష్టమేం లేదు. ఎప్పుడు అమ్ముకున్నా ఈ అమౌంట్ అయితే మనకు వస్తుంది కదా, ఓపిక పడితే ఇంకా ఎక్స్ట్రా వస్తుంది. అలానే బెనిఫిట్, మంచి బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి మీరు ఓపిక బట్టి అర్థం చేసుకొని ఈ వీడియోని మీరు అర్థం చేసుకొని మీ టీంకు కూడా అర్థం చేపిస్తారని అనుకుంటున్నాను. నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ మంచిగా ఉంది అని ఈ వీడియో అనుకుంటే లైక్ చేసి కామెంట్ పెట్టండి friends. Thank you, thank you so much.